హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు ఇలా అయితే వచ్చేసాను. దగ్గరలో క్రిస్మస్ అండ్ జనవరి ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి నా మొత్తం చీరల కలెక్షన్ మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. మీరు షాపింగ్ వెళ్తారు కదా, అప్పుడు ఏ చీర తీసుకోవాలని ఆలోచించుకుంటూ ఉంటారు. నా దగ్గర ఉండే చీరల్లో ఏ డిజైన్ నచ్చుతుందో పట్టు శారీస్ చూపిద్దాం అనుకుంటున్నా. ఏ పట్టు శారీస్ నచ్చుతుందో మీరు దాన్ని సేవ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. అప్పుడు షాపింగ్కి వెళ్ళినప్పుడు అప్పుడు ఐడియా అనేది ఉంటుంది ఎలాంటి చీర తీసుకోవాలి అని. నా మొత్తం చీరలన్నీ చూపిస్తాను ఈరోజు. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఏ చీర నచ్చుతుందో నాకు చెప్పండి, ఏ కలర్ నచ్చుతుందో అని. నా దగ్గర ఉండే చీరలన్నీ పట్టు శారీసే, చిన్న చిన్న బుట్టాస్ వచ్చాయి. ఫుల్ చీర నిండా జరీ వర్క్తో వచ్చిన చీరలే, చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నా. త్వరలోనే క్రిస్మస్ జనవరి ఉంది కాబట్టి మీకు కూడా ఎలా అనిపిస్తుందో వీడియో చాలా ఫన్నీగా ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, చూద్దాం చీరలన్నీ ఎలా ఉన్నాయని. నా దగ్గర ఉండే చీరల్లో అన్నీ ఇలా జరీ వర్క్స్ వచ్చినట్టే పాత చీరలు ఉన్నాయి, ఓల్డ్ శారీస్ ఉన్నాయి. ఫుల్ శారీల కలెక్షన్ అయితే ఇది నాది. చూపిస్తే ఓపెన్ చేసి ఒకటొకటిగా. ముందుగా ఓల్డ్ శారీస్ అంటే అప్పుడు అమ్మమ్మ వాళ్ళు కట్టుకుంటుంటారు కదా, అలాంటి చీర అయితే చూపిస్తున్నా. ఇది వచ్చేసి పళ్ళు, బోర్డర్ మొత్తం ఇలా వచ్చింది. చీర బేబీ పింక్ కలర్లో ఉంటుంది. చీర ఫుల్ ఇలానే చిన్న చిన్న, ఇది పాతకాలపు చీర, చిన్న చిన్న జరి చిన్న వచ్చినాయి, ఇవి డాట్స్ డాట్స్లా వచ్చినాయి. ఇదైతే పళ్ళు ఇలా ఉంది. శారీ మొత్తం ఇలా ఉంది బేబీ పింక్ కలర్లో. వేసుకుంటే ఇట్లా బ్రాడల్ లుక్ ఇస్తుంది. చూడండి ఇలా ఉంటుంది శారీ. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, స్మూత్ శారీ. ఇట్లా కట్టుకుంటే ఎక్కడికి వెళ్ళదు, అలానే ఉంటుంది. దీనికి చిన్న బార్డర్ అనేది వచ్చింది చూడండి. చీర మొత్తం ఇలా గ్రీన్ కలర్లో ఉంది, డబల్ షేడ్ ఇస్తుంది అనమాట. ఇది చూసే కలర్ ఉందంటే దగ్గర దగ్గర చూస్తే ఫుల్ గ్రీన్ కలర్. మనం ఇటు తిరిగితే ఒక కలర్ దొరుకుతుంది, ఇటు తిరిగితే ఒక కలర్, డబల్ షేడ్ ఇస్తుంది ఈ శారీ. ఫుల్ గ్రీన్ కలర్లో ఉంది ఈ శారీ అనేది.
ఇది కూడా చాలా బాగా నచ్చింది నాకు. ఇవన్నీ అప్పట్లో చీరలు. ఇది ఫుల్ ఓల్డ్ శారీ అనమాట. ఇప్పుడు ఇదే ట్రెండింగ్లో ఉంది. మీషో, ఫ్లిప్కార్ట్లో ఇదే ఈ ఫ్యాబ్రిక్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. నారాయణపేట శారీస్ అని దీనికే ఎక్కువ బార్డర్ పెట్టేసి అలా ఉంది శారీ. ఇది ఫుల్ ఇలానే ఉంటుంది. దీనికి కొంగు వచ్చేసి పళ్ళు రెడ్ కలర్లో ఉంది. దీనికి ఇలా ఉంది శారీ మొత్తం ఇలా బార్డర్తో ఉంది. ఈ బార్డర్తో ఉంది శారీ. ఇలా ఉంది ప్లెయిన్ శారీ. ప్లెయిన్ శారీకి అలా రెడ్ కలర్ బార్డర్ అనేది వచ్చింది. ఈ శారీలో బ్లౌజ్ ఉంది. ఇది ఎప్పుడో కుట్టించుకోండేది. ఇది కూడా అంతే. ఈ blue colour and gold colour కాంబినేషన్లో ఉంది శారీ. దీనికి పళ్ళు వచ్చేసి ఇలా ఈ కలర్లో ఉంది. చాలా బాగుంది. కట్టుకుంటే చాలా లుక్ వస్తుంది. ఫుల్ ప్లెయిన్ శారీ. అక్కడక్కడ చిన్న చిన్న ఇట్లా జరీ పూలు అనేది వచ్చింది చూడండి. ఇది కూడా అంతే. ఇది లైట్ కలర్లో ఉంది. శారీ మాత్రం ఫుల్ థిక్ కలర్లో ఉంది. ఇది బ్లౌజ్. దీనికి ఈ బార్డర్కి బార్డర్ ఎలా ఉంటే బ్లౌజ్ అలా వచ్చింది. దీనికి ఇలా ఉంది, డబల్ షేడ్లో ఉందన్నమాట. బ్లౌజ్కి పళ్ళుకి శారీకి మ్యాచ్ అయ్యేటట్లు ఇచ్చారు. కలర్ శారీ మాత్రం సూపర్ లుక్ వస్తుంది కట్టుకుంటే. మీకు కూడా ఏదైనా శారీ నచ్చితే షాపింగ్ వెళ్ళినప్పుడు మీరు ఆలోచించుకోకుండా ఇలాంటి చీరలు తీసుకోవాలని అనుకోండి. నెక్స్ట్ వన్ శారీ వచ్చేసి ఇది. ఇది చాలా చాలా ఇష్టం నాకు ఈ శారీ అంటే. ఎందుకు ఇష్టం అంటే ఇది మా అమ్మ శారీ కాబట్టి నాకు చాలా ఇష్టము. ఇది మా అమ్మది బ్లౌజు, మా అమ్మదే శారీ. నాకు కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా ఇష్టము. మా అమ్మ నాకే ఇచ్చేసింది. అమ్మ నాకు శారీ ఇవ్వు ఇది అంటే. ఇందులో పళ్ళు అనేది ఇలా ఉంది. చాలా బాగుంది శారీ కూడా. మా అమ్మ గుర్తుగా తీసుకున్నా నేను.
వేసుకుంటే లుక్ మాత్రం అదిరిపోతుంది. చూడండి, బార్డర్ విత్ శారీ, బ్లౌజు మా అమ్మదే ఇది. నేను ఇలా ఆల్ట్రేషన్ చేసుకున్నా, పొడవుగా ఉన్నాయి రెట్టలు, షార్ట్ చేసుకున్నా, ఒకసారి ఏమో కట్టుకున్నా అంతే ఈ శారీని. నెక్స్ట్ శారీ కొంచెం ట్రెండింగ్ శారీ, ఫుల్ నావన్నీ ఎక్కువ రౌండ్ నెక్తోనే పెట్టుకుంటా. దీనికి కొంచెం అట్లా డిజైన్ చేసుకున్నా. Full zari work sari, full green gold కలర్లో వర్క్ అనేది వచ్చింది. ఫుల్ ఇలా ఉంటుంది శారీ, చాలా లుక్ వస్తుంది శారీ కట్టుకుంటే, చాలా బాగా నచ్చుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది శారీ. దీని పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంది. దీని పళ్ళు గోల్డ్ కలర్లో కొంచెం మిక్స్డ్ అలా వచ్చింది, గ్రీన్ కలర్ శారీ. ఈ శారీ వచ్చేసి మా అమ్మ వాళ్ళు సంవత్సరానికి ఒకసారి ఒడిబియ్యం ఇస్తారు. ఇప్పుడు మా అమ్మ పెట్టింది శారీ నాకు 3 years back. చాలా బాగుంది. Blue and pink colour, baby pink colour కాదు, కొంచెం తిక్కుగా ఉంటుంది. దీని పళ్ళు వచ్చేసరికి ఇలా బ్లూ కలర్లో వచ్చింది. చాలా బాగుంది శారీ కూడా. చూడండి ఇలా ఉంది. దీని పళ్ళు ఇలా వచ్చింది. అందులోకి బ్లూ కలర్ బ్లౌజ్, చిన్న చిన్న పెద్ద పెద్ద ఫ్లవర్స్లా జరీ ఫ్లవర్స్లా వచ్చింది బ్లౌజ్ ఈ శారీలోకి. ఈ శారీ మా అమ్మ తీసుకొచ్చింది. బ్లౌజ్ కట్ చేసి పెట్టాను, కుట్టివ్వలేదు ఇంకా, నేనే కుట్టుకుంటా. ఇప్పుడు డెలివరీ అయింది కాబట్టి కుట్టడం మానేసా కొద్ది రోజులు. పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా బ్లౌజు. ఇది శారీ బార్డర్ ఇలా గ్రీన్ కలర్లో పింక్ కలర్లో వచ్చింది. శారీ మొత్తం ఇలా ప్యారెట్ గ్రీన్ కలర్లో ఉంది. బుట్టాస్ వచ్చాయి, జరి బుట్టాస్. చాలా బాగుంది శారీ ఇది కూడా. దీనికి ఇలా వచ్చింది, పింక్ కలర్లో వచ్చేసింది శారీకి. వేసుకుంటే సూపర్ లుక్ వస్తుంది. చూసారా ఎలా ఉందో?
ఇది కూడా మా అమ్మే తీసి ఇచ్చింది శారీ నాకు. నేనే కుట్టుకున్నా, నా బ్లౌజ్ అని నేనే కుట్టుకుంటా, ఎవరి దగ్గర కుట్టలేదు నేను. ఇలా వచ్చింది. జస్ట్ ఇలా థ్రెడ్ పెట్టుకున్నా అంతే, హ్యాంగింగ్స్ వేసుకున్నా, చిన్న హ్యాంగింగ్స్. రౌండ్ నెక్ ఎక్కువ రౌండ్ నెక్కే ఇష్టపడతా కాబట్టి రౌండ్ నెక్కే తీసుకున్నా. Sky blue colour sari, pink colour border వచ్చింది, చిన్న బార్డరే. శారీ మొత్తం ఇలా జరీ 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 ఫ్లవర్స్ అనేది వచ్చింది. దగ్గర ఇంకా చూస్తే మీకు ఒక ఐడియా వస్తుందని చూపిస్తున్నా. పళ్ళు వచ్చేసరికి పింక్ కలర్ వచ్చింది. నా దగ్గర ఉండేవన్నీ ఎక్కువ పింక్ కలరే అయిపోయినాయి. ఇలా పింక్ కలర్ వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఎక్కువ పింక్ కలర్ కాంబినేషన్తోనే ఉన్నాయి. ఏ శారీ తీసుకున్నా పింక్ కలర్ కాంబినేషన్తోనే ఉన్నాయి. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కాదు, మెహందీ కలర్ అని చెప్పొచ్చు. Mehndi colour with pink colour కాదు, ఇది కూడా నేనే కుట్టుకున్న బ్లౌజు. ఇది పింక్ వేరే, ఈ పింక్ వేరేది. చూడండి డిఫరెంట్ ఎలా తెలుస్తుందో. ఇది కనకాంబరం దాంట్లో కలుస్తుంది, ఇది పింక్ కలర్ దాంట్లో కలుస్తుంది. ఇది మెహందీ కలర్ శారీ. దీనికి కూడా జరీ వర్క్ వచ్చింది, అంటే కనిపించదు బనారస్ శారీ లాగా. దీనికి చమ్కీస్ అనేది వచ్చాయి అక్కడక్కడ, అతికించేశారు చమ్కీస్ని. కానీ ఈ శారీ కూడా స్మూత్ ఫ్యాబ్రిక్ లానే ఉంటుంది. దీనికి పళ్ళు వచ్చేసి ఇంకా స్టిక్కర్ కూడా ఓపెన్ చేయలేదు శారీని. ఒక్కసారి ఏమో వరమహాలక్ష్మి పూజకి పెట్టాను, ఒక్కసారి నేను కట్టుకున్నా అంతే. దీనికి కాంబినేషన్ ఇలా ఉంది. శారీ మొత్తం ఇలా మెహందీ కలర్ ఉంది. దీనికి పళ్ళు ఇలా వచ్చింది. స్మూత్గా ఉంది, బాగుంది, చాలా బాగుంది శారీ. కలర్ కూడా బాగా నచ్చింది, కలర్ కాంబినేషన్. ఈ శారీ వచ్చేసరికి ఫుల్ ఇలా బ్రౌన్ కలర్లో ఉంది శారీ. ఫుల్ పెద్ద పెద్ద ఫ్లవర్స్లా వచ్చాయి, పెద్ద ఫ్లవర్స్ అండ్ చిన్న చిన్న జరీ జరీ ఫ్లవర్స్లా వచ్చాయి. దీనికి బార్డర్ అనేది ఇలా వచ్చింది, కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. దీనికి పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంది. పళ్ళు ఇలా, శారీ ఇలా ఉంది, పళ్ళు ఇలా ఉంది.
ఇలా బ్రైడల్ లుక్ అనేది ఇస్తుంది కట్టుకుంటే, ఏదైనా అకేషన్స్కి ఫుల్ అట్రాక్టివ్గా ఉంటుంది. చాలా బాగుంది. ఈ బ్లౌజ్ కూడా ఫుల్ అంతా రౌండ్ నెక్లే పెట్టుకున్నా, ఏమి డిజైన్ పెట్టుకోలే. ఇప్పుడిప్పుడు వర్క్ వేపిస్తాను నేను, సింపుల్గా కుట్టుకున్నా. ఇది కూడా అంతే. నెక్స్ట్ వన్ శారీ వచ్చేసి, ఈ శారీ నాకు చాలా ఇష్టమైన sari. Black and brown colour, brown అనే కాదు, అంత బ్రౌన్ కాదు, తిక్కుగాను ఉండదు. ఇలా ఉంటుంది శారీ. ఇలా ఎక్కువ డిజైన్ వచ్చింది. ఇలా పెద్ద పెద్ద దేవస్థానాలు ఉంటాయి కదా, గుళ్ళు ఉంటాయి కదా, అలా ఇలా గోపురంలా వచ్చాయి. ఫుల్ పెద్ద బార్డర్ వచ్చింది బ్లాక్ కలర్ శారీకి. శారీ మొత్తం ఇలా చిన్న చిన్న వర్క్, జరీ వర్క్ టైప్లో వచ్చింది. దీనికి పళ్ళు వచ్చేసరికి ఇలా బ్లాక్ కలర్ పళ్ళు అనేది వచ్చింది. బ్లాక్ కలర్ పళ్ళు ఇది. శారీ ఇలా ఉంది. శారీ విత్ పళ్ళు, శారీ పళ్ళు. దీనికి బ్లౌజు సేమ్ శారీ టైప్లోనే వచ్చింది. ఇలా వచ్చింది మొత్తం, ఇలా ఉంది. ఈ శారీలోకి ఈ బ్లౌజు చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ ఇది నాకైతే బాగా నచ్చింది ఇది. నెక్స్ట్ వన్ శారీ వచ్చేసి, ఇది నేనే అప్పుడు రెడీమేడ్ దొరుకుతా ఉండే బయట, ఈ వర్క్ అనేది తెచ్చుకొని నేనే బ్లౌజ్ కుట్టిన తర్వాత అతికించుకోవచ్చు. ఇప్పుడు ఇది మిషన్తో వేస్తున్నారు వర్క్ అనేది. నేను అప్పుడు ఇలా కట్ చేసి అతికించుకున్న బ్లౌజ్కి. చాలా బాగుంది బ్లౌజు. దీనికి ఒకటి ఊడిపోయింది, ఒకటి ఉంది నా దగ్గర, ఎక్కడికి వెళ్ళలేదు. పింక్ కలర్ బ్లౌజు. శారీ మొత్తం ఆరెంజ్ కలర్లో ఉంది. కాంచీపురం పట్టు శారీ ఇది, చాలా బాగుంది. దీనికి కుచ్చులు కూడా వేసుకున్నా నేను, నేనే వేసుకున్నా కుచ్చులు, వేస్తా కుచ్చులు కూడా నేను. పళ్ళు వచ్చేసి శారీ ఇలా ఉంది. పళ్ళు వస్తే ఇలా వస్తుంది. పింక్ కలర్ ఫుల్ ఇలా ఉంది పళ్ళు. బిగ్ బార్డర్ వచ్చింది, ఇంత పెద్దది. తీసుకొని అప్పుడే 7 ఇయర్స్ అయింది శారీ అంతే. చీర మొత్తం ఇలా బుట్టాస్ వచ్చాయి చూడండి. నా చీరలు ఏమన్నా గమనించండి, అన్నీ ఇలా బుట్టాస్ ఫ్లవర్స్ వచ్చిండే చీరలే తీసుకున్నా. ఇలా కొంచెం బార్డర్ చిన్న చిన్నగా ఉండింది, మధ్య బిగ్ బార్డర్ వరకు అట్లా పెద్ద పెద్ద బార్డర్ శారీసే తీసుకుంటా ఎక్కువ, చిన్న చిన్నవి ఏం తీసుకోను.
దీనిలో కాంబినేషన్ వచ్చేసి ఈ బ్లౌజు, ఈ శారీలోకి ఈ బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ వన్ శారీ వచ్చేసి గ్రీన్ అండ్ గ్రే కలర్. ఇది కూడా సేమ్. ఈ వర్క్ అనేది తెచ్చుకొని నేను అతికించుకున్నా, కట్ చేసుకొని. స్లీవ్కి ఇచ్చారు, నెక్స్ట్ ఫ్రంట్కి ఇచ్చారు. ఇక్కడ ఒకటి వర్క్లా వచ్చింది. ఇక్కడ చిన్నగా లేస్ వేసుకున్నా, నేనే వేసుకున్నా. నా బ్లౌజులన్నీ నేనే కుడతాను, ఎవరికి ఇవ్వను. బయట వాళ్ళవి కుడతాను అనుకోండి. ఇలా ఉంది బ్లౌజు. హ్యాంగింగ్స్ అన్ని బ్లౌజులకి హ్యాంగింగ్స్ పోయినాయి, కానీ ఈ బ్లౌజ్కి మాత్రం హ్యాంగింగ్స్ పోలేదు అసలుకి. చూడండి ఎలా ఉంది, ఇలా ఉంది గ్రే కలర్ బ్లౌజు. ఇది శారీ. నా శారీ అన్నీ చూడండి. మీకు ఏ శారీ నచ్చుతుందో ఆ శారీ మీకు ఎలా బాగా అనిపిస్తుందో అలాంటి శారీస్ షాపింగ్కి వెళ్ళినప్పుడు మీరు కూడా ట్రై చేయండి. అబ్బా, అన్నీ ఒకేలాంటివి ఉన్నవి తీసుకోవడానికంటే డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకుంటే బాగుంటుంది కదా. ఫుల్ యూస్ఫుల్ అవుతుంది మీకు అని వీడియో చేస్తున్నా. పళ్ళు అనేది దీనికి ఇలా వచ్చింది, చీర ఇలా ఉంది, పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంది. చిన్న చిన్న స్టోన్స్ అనేది అతికిచ్చారు చీర పళ్ళుకి. చూడండి దగ్గర ఇంకా ఇలా ఉంది శారీ. ఈ శారీలోకి ఈ కలర్ బ్లౌజు విత్ పళ్ళు కూడా ఈ కలరే ఉంది. శారీలు అన్నీ ఎలా అనిపించాయో నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా ఒక లైక్ ఇవ్వండి. ఇది మా అమ్మ తీసి ఇచ్చింది శారీ. నాకు తెలీదు బ్లౌజ్కి ఇలా ఫుల్ జరీ వర్క్ వచ్చింది. నేను ప్లెయిన్ వచ్చింటుందేమో అని వర్క్ వేసేకి ఇచ్చాను. వాళ్ళు ఇచ్చేసారు కదా అని మొత్తం బ్లౌజ్ స్లీవ్కి అంతా వర్క్ వేసేసారు, బ్యాక్ వేశారు. చూడండి, దీనికి కూడా రవండే పెట్టాను నేనే. వర్క్ వేయించడానికి రవండే వేయించాను. ముందర కూడా ఇలా వర్క్ వేశారు. ఫుల్ స్లీవ్ అయితే పెట్టుకున్నా, చాలా బాగా లుక్ వచ్చిందని. Yellow colour sari with red అని కాదు, ఇది కొంచెం అటు ఇటుగా ఉంటుంది. దీనికి కూడా కుచ్చులు వేసుకున్నా శారీకి, చిన్నగా వేసుకున్నా, ఎక్కువ పెద్దగా వేసుకోలేదు. పళ్ళు అనేది దీనికి ఇలా వచ్చింది. శారీ ఫుల్ ఇలా ఉంది, పళ్ళు ఇలా ఉంది, బ్లౌజ్ ఇలా ఉంది.
Next one sari pink and parrot green. Full thick pink colour sari అంటే ఇదే. Full thick colour pink sari, parrot green colour border వచ్చింది. పళ్ళు కూడా ప్యారెట్ గ్రీన్ కలరే ఉంది. చాలా బాగా వచ్చింది. ఇంకా దీనికి అంచులు కూడా కుట్టుకోలేదు. ఇలా ఉంది శారీ విత్ పళ్ళు విత్ బ్లౌజ్. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది పోయిన దసరాకు మా అమ్మ ఒడిబియ్యం పోసింది. రామ గ్రీన్ కలర్ అంటారు, రామ కలర్ శారీ ఇలా ఉంది. కొంచెం పెద్ద బార్డర్ ఇలా, పళ్ళు ఇలా వచ్చింది. శారీ ఇలా ఉంది. దీనికి ఇంకా బ్లౌజ్ అనేది కుట్టుకోలేదు, సైడ్కి పెట్టుకున్నా. ఇది మా అమ్మ వాయనం కింద ఇచ్చింది. ఇది కూడా గ్రీన్ కలర్ శారీనే. ఫుల్ ట్రెండింగ్ శారీ ఇది. ఇంకా మొన్ననే తెచ్చింది, 1 మంత్ బ్యాక్. ఇలా ఉంది. ఫుల్ లెంత్ బార్డర్ వచ్చింది చూడండి. ఫుల్ జరీ వర్క్ టైప్లో వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు దీనికి. ఇది బ్లౌజు, ఇది బ్లౌజు, ఇది పళ్ళు, పళ్ళు బార్డర్. ఇది ఫుల్ శారీ ఇలా ఉంది. ఈ శారీ వేసుకుంటే మాత్రం బాగా లుక్ వస్తుంది. ఇలా ఉంది శారీ. ఇది నా ఫ్రెండ్ నాకు మెన్షన్ చేసిన శారీ ఇది. నేను తనకు వాయనం ఇచ్చిన, తను కూడా నాకు వాయనం ఇచ్చి ఈ కలర్ సెలెక్ట్ చేసి ఈ శారీ అనేది తెచ్చిచ్చింది. బనారస్ పట్టు శారీ చాలా బాగుంది. ఇది కూడా స్మూత్ ఫ్యాబ్రిక్. దీనికి కూడా పింకే వచ్చింది. నా జాతకం అంతా పింక్తో రాసి పెట్టింది అనుకుంటా. దీని బ్లౌజ్ కూడా పింకే. 1 ఇయర్ అవుతుంది ఇచ్చి, నేను అసలు బ్లౌజే స్టిచ్ చేసుకోలేదు. ఈ శారీకి ఈ పళ్ళు, ఈ బ్లౌజ్ ఇలా వచ్చింది. ఈ దీనికి చిన్న చిన్న జరీ బుట్టాస్ వచ్చాయి, జరీ వర్క్ లాగా వచ్చాయి, థ్రెడ్తో వేశారు.
ఈ శారీ మా అమ్మ తీసుకొచ్చింది, డ్రెస్ కుట్టుకోమనింది శారీని. డ్రెస్ కుట్టుకో చాలా బాగా కానొస్తుంది మెహందీ కలర్ది, నీ దగ్గర లాంగ్ డ్రెస్ ఇట్లాంటి కలర్ లేదు కదా, లాంగ్ డ్రెస్ ఎక్కువ వేస్తూ ఉంటా, అలాంటి కుట్టుకో అని తెచ్చిచ్చింది. నేను ఇంకెలానో దీంట్లో ఒక లైనింగ్ ఉంది కదా అని ఒక బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకున్నా. ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్కి, ఇలా వచ్చింది. పళ్ళు అనేది ఇలా వచ్చింది, గ్రే కలరు. శారీ ఫుల్ ఇలా ఉంది, ఇలా ఉంది శారీ ఫుల్. ఇందులో బ్లౌజ్ ఇది నేను స్టిచ్ చేసుకున్నా, ట్రెండింగ్ బ్లౌజ్ లా కుట్టుకున్నా. ఇలా బుట్ట హ్యాండ్స్ పెట్టుకొని పెద్దగా ఇప్పుడు ఇక్కడ వరకు వస్తుంది కదా, బ్యాక్ సైడ్ వెనుకుక్సులు పెట్టుకొని ఇలా ఒక పెద్దది పూస్ అనేది వేసాను. ఇలా ఉంది బ్లౌజ్. ఇలా ముందర కొంచెం ఫినిషింగ్లా బొటిక్లా పెట్టుకున్నా, కొంచెం ఇది అది లేస్ అనేది వేసుకున్నా, స్లీవ్ ఇలా చేసుకున్నా, పైపింగ్ ఇచ్చాను. ఈ శారీ కాంబినేషన్ వేసుకుంటే చాలా బాగా కుదిరింది. ఈ sari last one sari, orange colour sari. ఇది ఆమె మీషోలో అయితే తీసుకున్నా ఈ శారీని. ఇది కూడా big border sari, big border zari బుట్టస్లా వచ్చాయి ఈ శారీ కూడా. మా అమ్మ నాకు 5 months 3 months అప్పుడు తెచ్చింది పసుపు కుంకుమ చేయడానికి. దీనికి పళ్ళు బ్లూ కలర్ అని కాదు, అది వంకాయ పువ్వు కలర్ ఉంటుంది కదా, అలా ఉంది. ఇది చాలా బాగుంది. ఇది పళ్ళు వచ్చేసి ఇది శారీ మొత్తం ఇలా ఉంది. ఇది ఇలా ఉంటుంది వేసుకుంటే లుక్ అనేది చాలా బాగా లుక్ వస్తుంది. ఈ బ్లౌజ్కి నేను డిజైన్ అనేది చేయించాను. ఇలా వేశారు వాళ్ళు, చిన్న చిన్న ఫ్లవర్స్తో డిజైన్ ఇచ్చి ఇలా గోల్డ్ లేస్తో ఫినిషింగ్ అనేది ఇచ్చారు. స్లీవ్ కూడా వేయించాను, ఇలా ఫ్లవర్ వేయించాను. వెనకాల ఇలా ఉంది. రవణ్ నెక్కే మ్యాక్సిమం అన్ని బ్లౌజులకి రవణ్ నెక్కే ఉంటుంది. బ్లౌజ్ ఇలా ఉంది. ఫ్రంట్కి కూడా ఇలా కొంచెం డిజైన్ వచ్చేటట్లు చేయించారు.
ఇది నా చీరల కలెక్షన్. దగ్గరలో అన్ని సీజన్ పండుగలు ఉన్నాయి కాబట్టి క్రిస్మస్ ఉంది, 31st అంటే జనవరి ఉంది, తర్వాత Bhogi, Sankranti, step by step పండుగలు వస్తూ ఉంటాయి కాబట్టి నా చీరలు ఎలా ఉన్నాయో మీకు కూడా నచ్చితే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ శారీలో ఏ శారీ నచ్చిందో మీరు కూడా షాపింగ్ వెళ్ళినప్పుడు ఆలోచించుకోకుండా ఏ శారీ కావాలో ఆ శారీ తీసేసుకోండి. ఈ శారీ తీసుకుంటే బాగుంటుందా అని ఇంట్లోనే ఇలా వీడియోస్ చూసుకుంటే ఆలోచించుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత ఇచ్చే వాళ్ళు చీరలు చూపిస్తారు కదా, అప్పుడు మీరు తీసేసుకుంటే అయిపోతుంది. ఎక్కువసేపు షాపింగ్ తిరగాల్సిన అవసరం కూడా ఉండదు. ఒక 2-3 షాప్ తిరిగితే తెలిసిపోతుంది మాకు ఏ శారీ తీసుకోవాలా అని. ఏ చీర నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఇస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Bye friends. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి నా చీరలన్నీ. మీకు ఏ కలర్ కాంబినేషన్ నచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.